మీకు తెలుసా, దక్షిణ భారతదేశంలో ఒక రైలు టన్నెలుంది. నలభై ఏళ్లుగా ఒక్క మనిషి కూడా లోపలికి అడుగుపెట్టలేదు. దానికి కారణం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన ఒక వింత సంఘటన. అదే India silent tunnel mystery. తమిళనాడులోని సింకిపట్టి పొడియూర్ రూట్లో ఎనిమిది వందల ఎనభై మూడు నంబర్ టన్నెలుంది. బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఈ టన్నెల్ రాత్రివేళల్లో చాలా నిశ్శబ్దంగా ఉండేదంటారు. కాని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన ఒక సంఘటన ఈ టన్నెల్ను శాశ్వతంగా మూసేలా చేసింది. ఒక రాత్రి చిన్న గూడ్స్ ట్రైన్ టన్నెల్లోకి ప్రవేశించింది. ప్రవేశించిన కొన్ని నిమిషాల తర్వాత ట్రైన్ ఒక్కసారిగా టన్నెల్ మధ్యలో ఆగిపోయింది. రేడియో కాంటాక్ట్ పూర్తిగా కట్. గార్డ్ లాంటర్న్ లైట్ కూడా కనిపించలేదు. నలభై నిమిషాల నిశ్శబ్దం తర్వాత ట్రైన్ మళ్లీ బయటకొచ్చింది. కాని లోకో పైలట్ మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. అతని నోరులోంచి వచ్చిన ఒక్క మాట, టన్నెల్లో మనం ఒంటరిగా లేం. రైల్వే సేఫ్టీ టీం వెంటనే టన్నెల్ను పరిశీలించింది. వాళ్ళు డ్యూటీ రిపోర్ట్లో రాసింది ఒక్క line, "Atmospheric disturbance, cause unknown" అని. ఆ రాత్రి నుంచి టన్నెల్లో వింత శబ్దాలు వినిపించాయంటారు. భారీ శ్వాసల సౌండ్స్, మెటల్ నాక్స్ మరియు ఒక్క షాడోలా కదిలే ఒక ఆకారం. రైల్వే ఈ టన్నెల్ను పర్మనెంట్ అన్సేఫ్ సెక్షన్గా ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పూర్తిగా మూసివేశారు. అప్పట్నుంచి ఈ టన్నెల్ లోపలికి నలభై ఏళ్లుగా ఒక్కరూ వెళ్లలేదు. అయితే ఈ టన్నెల్ ఎందుకు మూసేశారు? వాతావరణ సమస్యలా, లేక మనమింకా అర్థం చేసుకోలేని ఏదైనా శక్తా? ఇప్పటికీ ఎవ్వరూ చెప్పలేరు. చెప్పేది ఒక్కటే, ఆ మూసివేసిన టన్నెల్ నిశ్శబ్దమే.